Hi friends, Srimad Virat Pothuluri Veerabrahmendra Swami కాలజ్ఞానం. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు భవిష్యత్తును దర్శించి మనకి కాలజ్ఞానం రూపంలో ముందు జరుగుతున్న కాలం గురించి తెలియజేశారు. పదహారు వందల ఎనిమిదవ సంవత్సరంలో జన్మించిన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సాంద్ర సింధు వేదమను పేర ప్రఖ్యాతిగాంచిన కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు, ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురువు. ఆయన వైఎస్ఆర్ జిల్లాలోని కందిమల్లయ్యపల్లిలో చాలా కాలం నివసించి కాలజ్ఞానం రచించి పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి అయ్యారు. కాలజ్ఞాన విశేషాలు: నీళ్లతో దీపాలు వెలిగిస్తారు, అంటే విద్యుత్ శక్తి, నీటితో జనరేటర్. ఎద్దు లేకుండానే బళ్ళు నడుస్తాయి, యంత్రవాహనాలు. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుపడుతుంది. ఒక అంబ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది, అంటే ఇందిరాగాంధీ దివంగత. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, అంటే దివంగత ఎన్టీ రామారావు, జయలలిత వంటి వారు. రాచరికాలు, రాజ్య రాజుల పాలన నశిస్తాయి, అంటే ప్రజాప్రభుత్వాలు ఇప్పుడు వచ్చాయి. ఆకాశాన పక్షి పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు విమాన ప్రమాదాల వల్ల. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణులు అగ్రహారాలు నశించిపోతాయి. హైదరాబాదులో తురకలో హిందువులు ఒకరికొకరు నరుక్కొని చనిపోతారు మత కలహాల వల్ల. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనం అవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలములు రేగే దేశాన్ని అల్లకల్లోలు పరుస్తాయి, అంటే శ్రీలంక తీవ్రవాదులు. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు, ఆయనే లాల్ బహదూర్ శాస్త్రి. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి. నేపాల్లో జరిగిన భూకంపం దీనికి ఉదాహరణ.
వేశ్యల వలన ప్రజలు భయంకర రోగాలకు గురవుతారు. మనుషులు వాయు వరుసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానంగా ఉంటుంది. శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మాలను వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనం అవుతారు. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు ప్రాప్తిస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించడం వలన దేశం కల్లోలితమవుతుంది. వావి వరుసలు, గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోటిలో బొబ్బులు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు, జంతువులు మరణిస్తాయి. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు కష్టాల పాలై మృతి చెందుతారు. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారు. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకొని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణానికి హేతువవుతాయి. ఒకరి భార్యని ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిద్దరూ కామపీడితులు అవుతారు. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాలను దోచుకుంటారు. ఐదు వేల ఏళ్ల తరువాత కాశీలో గం గంగ కనిపించకుండా మాయమవుతుంది. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. ఐదు వేల ఏళ్ల తరువాత నేను వీరభోగవసంతరాయులుగా అవతరించి ధర్మాత్ములను కాపాడి పాపాత్ములను శిక్షిస్తాను. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్రమైన వ్యాధులు పుట్టి కూర్చున్నవారు కూర్చున్నట్టుగా, నిలుచున్నవారు నిలుచున్నట్టుగా మరణిస్తారు. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చూస్తాము చస్తామని పలుకుతూ వెలుపలకు వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులు ఉండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం కురుస్తుంది. బసవన్న అంటే నందీశ్వరుడు రంకెలు వేస్తాడు. సూర్యమండలం నుండి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. సూర్యుడు, చంద్రుడు ఉన్నంతకాలం నా మఠానికి పూజలు జరుగుతాయి. నెల్లూరు సీమ నీట మునుగుతుంది. ఉప్పుకోడూరులో ఊర చెరువులో ఉత్పాతాలు పుడతాయి. పద్నాలుగు నగరాలను జలప్రవాహాలు ముంచెత్తుతాయి. నేను రావటానికి ఇది ప్రబల నిదర్శనం. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు దాతనామ సంవత్సరాన మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ బేరీ కోమటి మహాత్ముడే నిలుస్తాడు. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశం నుండి పిడుగులు పడి నిప్పుల వాన కురుస్తుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుంది. బనగానపల్లిలో కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు చామంతి పూలు పూస్తాయి. అద్దంకి నాంచారమ్మ మాట్లాడుతుంది. అందువల్ల ఎందరో నష్టపోతారు. గోల్కొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణం ఏలుతారు. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తర్వాత వందలాది మంది మరణిస్తారు. పిల్లలు పిల్లలు లేని స్త్రీలకు పిల్లలు పుడతారు. కాశీ, కుంభకోణం, గోకర్ణ క్షేత్రాలు మహిమలు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రం పెరుగుతుంది. విజయనగరం కోటలో రాయల సింహాసనం మాత్రం బయటపడుతుంది. ఇందుకు గుర్తుగా గ్రామంలో రాతి విగ్రహాలు ఊగిసలాడుతాయి. వేదాలు అంత్యజాతుల వారి పాలవుతాయి. నా రాకకు ముందు సముద్రంలో జీవజాతులన్నీ నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగలగొడతారు. కాశీ దేశంలో కలహాలు చెలరేగుతాయి. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకు వస్తారు. ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుంది. ముండమోపులు ముత్తైదువులయ్యారు. ఆచారములు అడుగంటేను. ఇలా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. సర్వే జనా సుఖినో భవంతు.